Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం కొత్త ఉద్యోగ ప్రకటనలు, 2 విడతల పరీక్షలుంటే గరిష్టంగా ఏడాదిలోపు నియామకాలు, 10వ తేదీలోపు గ్రూప్ 2 ప్రాథమికకి, గ్రూప్ 2 గ్రూప్ 3 పరీక్షల పేపర్ల సంఖ్యపై అధ్యయనం, టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం అంటూ మనకు ఈనాడు పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట ఈ ఆర్టికల్. సో దీని గురించి అయితే మనము ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. వచ్చే మే నెల నుంచి ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి కొత్త నోటిఫికేషన్లు ఇస్తామని, అందులో భాగంగా మార్చి 31వ తేదీ నాటికి అన్ని శాఖల్లో ఖాళీల సంఖ్యను అందజేయాలని ప్రభుత్వానికి లేఖ రాయనున్నట్లు టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం తెలిపారు. యూపీఎస్సీలో ప్రతి నోటిఫికేషన్కు గరిష్ట కాలపరిమితి ఉంటుందని, అదే విధానాన్ని ఇక్కడ పాటించడంపై దృష్టి పెట్టామని అన్నారు. ఈ మేరకు కమిషన్ కార్యాలయంలో బుధవారం విలేకరులతో ఆయన ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు అంటూ ఇచ్చారు. మార్చి 31 తర్వాత ఏర్పడే ఖాళీలను పరిగణలోకి తీసుకోబోం. ఏప్రిల్ నెలంతా నిర్వహణ అంశంపై చర్చించి మే 1వ తేదీ నుంచి నోటిఫికేషన్లు జారీ చేస్తాం. ప్రిలిమ్స్, మెయిన్స్ 2 విడతల పరీక్షలుంటే నోటిఫికేషన్ తేదీ నుంచి గరిష్టంగా ఏడాదిలోపే నియామకాలు పూర్తి చేస్తాం. ఒక పరీక్ష మాత్రమే ఉంటే 6 నుంచి 9 నెలల లోపు, తక్కువ పోస్టులుండి ఆన్లైన్లో పరీక్షలు జరిగితే నెలలోనే ముగిస్తాం. ప్రస్తుతం మా వద్ద గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 1 ఇంకా సిడిపిఓ మరో 2 పరీక్షల ప్రక్రియ మాత్రమే ఉంది. వాటిని మార్చి 31 లోపు పూర్తి చేస్తాం. గ్రూప్ 3 ప్రాథమిక కీని బుధవారం విడుదల చేశాం. గ్రూప్ 2 ప్రాథమిక కీని 10వ తేదీలోపు విడుదల చేస్తాం. గ్రూప్ 2లో 4, గ్రూప్ 3లో 3 పేపర్లు ఉన్నాయి. వీటికి ఇన్ని పేపర్లు అవసరమా అనే దానిపై అధ్యయనం చేస్తాం. ప్రశ్నపత్రాల లీకేజీలకు అవకాశం లేకుండా చర్యలు తీసుకుంటున్నాం. నిపుణులతో సెక్యూరిటీ ఆడిట్ కూడా చేయిస్తామంటూ ఇచ్చారు. ఇంకా మరికొన్ని ముఖ్యాంశాలు అంటూ ఇచ్చారు. యూపీఎస్సీ ఫలితాలు విడుదల చేసి అభ్యర్థుల ధ్రువపత్రాల పరిశీలనను ఆయా శాఖలకే అప్పగిస్తోంది. అదే విధానాన్ని ఇక్కడ అమలు చేయడంపై పరిశీలిస్తాం. యూపీఎస్సీ ఏ పరీక్షకు ప్రాథమికకి ఇవ్వదు. ఇక్కడ నియామకాల ప్రక్రియ వేగవంతంగా సాగేందుకు చిన్న నోటిఫికేషన్లకు పరీక్ష జరిగిన రోజే ఫలితాలు ఇవ్వచ్చు అంటూ ఇచ్చారు. అలాంటి రోజు సమీప భవిష్యత్తులోనే వస్తుంది అంటూ ఇచ్చారు. అదేవిధంగా ప్రశ్నల నిధి క్వశ్చన్ బ్యాంక్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తాం. కమిషన్కు 87 పోస్టులను భర్తీ చేసుకోవడానికి ప్రభుత్వం అనుమతించింది. డిప్యుటేషన్పై పనిచేయడానికి దరఖాస్తులను ఆహ్వానించగా 600 మంది ముందుకొచ్చారు. సంక్రాంతి నాటికి ప్రక్రియ పూర్తి చేస్తామంటూ ఇచ్చారు. పాఠశాల విద్యాశాఖలో డిప్యూటీ ఈఓ పోస్టులను గ్రూప్ 1లో కలపాలా లేదా అన్న విషయమై ఇంకా నిర్ణయం తీసుకోలేదు. ఆ పోస్టులకు పీజీ, బీఈడి విద్యార్హత అవసరం.
ఎస్సీ వర్గీకరణపై ప్రభుత్వ ఆదేశాల ప్రకారం నడుచుకుంటామంటూ ఇచ్చారు. అకాడమిక్ పరీక్షల మాదిరిగా కఠిన, మధ్యస్థ, సులభ ప్రశ్నలు ఇచ్చేలా ఉద్యోగ పోటీ పరీక్షలకు బ్లూ ప్రింట్ ఉండదు అంటూ ఇచ్చారు. వడపోత కోసం జరిగేటటువంటి పోటీ పరీక్షల్లో ప్రశ్నలు ఎలా ఇచ్చినా ఏ ఒక్కరికి లాభ నష్టాలు ఉండవు. అదేవిధంగా పరీక్ష కేంద్రాల్లో ఇన్విజిలేటర్ల నియామకం పైన దృష్టి పెట్టాం. కొన్ని విద్యాసంస్థల్లోని వారందరినీ కలిపి జంబ్లింగ్ చేసి విధులు కేటాయిస్తాం. బెంగళూరులో ఈ నెల 11, 12వ తేదీలో అన్ని రాష్ట్రాల పబ్లిక్ సర్వీస్ కమిషన్ల చైర్మన్ల సమావేశం అనేది ఉంది. ఈ నెల 23వ తేదీన యూపీఎస్సీ కార్యాలయంలో ఇంటర్వ్యూల నిర్వహణలో మెలకువలు, కోచింగ్ సెంటర్ల ప్రభావాన్ని తగ్గించడం వంటి అంశాలపై మరో సమావేశం ఉంది అని బుర్రా వెంకటేశం వివరించారు అంటూ తెలిపారు. సో ఈ విధంగా అయితే మే నుంచి కొత్త ఉద్యోగ ప్రకటనలు అంటూ రావడం అయితే జరిగింది. సో వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. Thank you.